Hello friends, నా పేరు శిరీష. స్వాధ్యాయంలో భాగంగా మనం కరుణ బుక్ గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే కరుణ బుక్ రచయిత అయిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. మనం పార్ట్ ఫైవ్ గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. కంటిన్యూయేషన్. ఏకాగ్ర చిత్తంలో మేము దివ్యత్వాన్ని తెలుసుకు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఏకాగ్రతను సాధించడం ఎలాగో మాకు నేర్పించండి అని అందరూ నన్ను అడగడం చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అన్వేషణకు సంబంధించిన మౌలిక సూత్రాలను వారు ఏమాత్రం అర్థం చేసుకోలేరు. విజ్ఞాన శాస్త్రం ఎప్పుడూ ఏదో ఒక దానిని కనుక్కునే పనిలోనే ఉంటుంది. అలాగే మతపరమైన ధార్మికత్వం కూడా పూర్తిగా విశ్వాన్ని తెలుసుకునే పనిలో ఉంటుంది. అందుకు దాన్ని అన్ని వైపులకు సమానంగా విస్తరించిన తెరిచిన హృదయం మీకుండాలి. అంతేకాని మీ చుట్టూ మీరే ఒక గిరి గీసుకొని అందులో మీరు ఇరుక్కుపోతే చివరికి అదే మీ అస్తిత్వం అవుతుంది. కాబట్టి అలా మీరు ఒకే చోట ఏమాత్రం ఇరుక్కోకుండా విశాల ఆకాశంలో వెలిగే సూర్యుని కింద నిలబడాలి. ధ్యానం అంటే అదే, దాని ఎలాంటి చట్రాలు ఉండవు. ధ్యానం అంటే అదే, దానికి ఎలాంటి చట్రాలు ఉండవు. ధ్యానం చాలా శ్రద్ధతో, చాలా ఏకాగ్రతతో చేసే పని కాదు. ధ్యానం అంటే పరిపూర్ణమైన ఎరుకతో, పూర్తి జాగృతతో ఉండడం. కాబట్టి ఇప్పుడు ఎందుకు చెయ్యాలి? ఒకే మంత్రాన్ని పదే పదే ఉచ్చరించడం, ఇంద్రియాతీత ధ్యానం చేయడం వల్ల పెద్ద ఉపయోగమేమీ ఉండదు. ఇంద్రియాతీత ధ్యానం ఇప్పుడు అమెరికాలో అత్యంత ప్రధానమైనదిగా తయారైపోయింది. ఎందుకంటే మనస్సు ఒక శాస్త్రీయ విధానంపై పూర్తిగా లగ్నం చేసి ఏదో సాధించెయ్యాలనే తపనే అందుకు ముఖ్య కారణం. కాబట్టి ఇంద్రియాతీత ధ్యానం మాత్రమే శాస్త్రీయ పరిశోధన చెయ్యగలిగే ఏకైక ధ్యానం. అయితే ఇది కేవలం ఏకాగ్రతే కానీ ధ్యానం కాదు. అందుకే అది కేవలం శాస్త్రీయమైన మనస్సుకు మాత్రమే అర్థమవుతుంది.
అందుకే విశ్వవిద్యాలయాల్లో, ప్రయోగశాలల్లో మానసిక పరిశోధన కోసం చేసే పనిలో ఇంద్రియాతీత ధ్యానంపై చాలా పరిశోధన చేయడం జరిగింది. ఎందుకంటే ఇంద్రియాతీత ధ్యానం నిజానికి ధ్యానం కాదు, అది కేవలం ఒక రకమైన ఏకాగ్రత మాత్రమే. కానీ ఆ రెండింటికి మధ్య ఒక సంబంధం ఉంది. అందుకే అది శాస్త్రీయపరమైన ఏకాగ్రత కోవలోకి వచ్చి చేరింది. అయినా దానికి ధ్యానంతో ఎలాంటి సంబంధమూ లేదు. ధ్యానం చాలా అద్భుతమైనది, అనంతమైనది. కాబట్టి దానిపై శాస్త్ర పరిశోధన చెయ్యడం అసంభవం. కాబట్టి ఒక వ్యక్తి ధ్యాన స్థితిలో అతని కరుణాత్మక స్థితి ద్వారా మాత్రమే తెలుస్తుంది. అంతేకాని అతని అల్పతరంగాల ద్వారా మనం ఏమీ తెలుసుకోలేము. ఎందుకంటే అవి అతని మనసుకు సంబంధించినవి. ధ్యానం మనసుకు సంబంధించినది కాదు, అది అంతకు మించినది. కాబట్టి కొన్ని ముఖ్య విషయాలు నేను మీకు చెప్పాలి. ధ్యానం అంటే ఏకాగ్రత కాదు. ధ్యానం అంటే మీలో మీరు హాయిగా విశ్రాంతిగా ఉండడం. మీరు ఎంత ఎక్కువ విశ్రాంతి తీసుకుంటారో అంత ఎక్కువ సున్నితంగా, అమాయకంగా, నిష్కపటంగా తయారవడంతో పాటు మరీ ఖచ్చితత్వంతో, మరీ కఠినంగా ఉండకుండా మరీ సానుకూల సానుకూలంగా తయారవుతారు. వెంటనే అస్తిత్వం మీలో ప్రవేశించడం ప్రారంభిస్తుంది. విశ్రాంతిగా ఉండడం అంటే మీరు ఏమీ చేయలేని స్థితిలో వెళ్ళేందుకు మిమ్మల్ని మీరు అనుమతించడం. అంటే మీరు ఏమీ చేయని స్థితిలో ఉండడం. ఒకవేళ మీరు ఏదైనా చేస్తున్నారంటే మీలో ఒక రకమైన ఉద్రిక్తత ఖచ్చితంగా కొనసాగుతుంది. కాబట్టి మీరు హాయిగా కళ్ళు మూసుకొని మీ చుట్టూ జరుగుతున్న వాటిని హాయిగా వింటూ మీలో మీరు విశ్రాంతిగా ఉండండి. దేనికి మీరు పరధ్యానంగా భావించిన పని లేదు. దేనికి మీరు పరధ్యానంగా భావించవలసిన పని లేదు. ఒకవేళ అలా చేస్తే మీరు దైవాన్ని తిరస్కరించినట్లే. మీరు హాయిగా విశ్రాంతి తీసుకుంటున్న క్షణంలో ఏదైనా ఒక పక్షి మీ ముందుకు వాలిందంటే దానిని తరమకండి. ఎందుకంటే దైవం ఆ పక్షి రూపంలో మీ దగ్గరకు వచ్చినట్లు.
అలాగే దైవం ఒక కుక్కలా, ఒక పసిపాపలా, ఒక సుందరిలా కూడా మీ దగ్గరకు వస్తాడు. కాబట్టి దేనిని కాదనకుండా, ఎవరిని తిరస్కరించకుండా అన్నింటినీ అంగీకరించండి. ఎందుకంటే మీరు దేనిని కాదన్నా, ఎవరిని తిరస్కరించినా మీరు ఒక రకమైన ఉద్రిక్తతకు గురి అవుతారు. తిరస్కారాలన్నీ ఉద్రిక్త ఉద్రిక్తతకు సృష్టించేవే. కాబట్టి అన్నింటినీ అంగీకరించండి. మీరు నిజంగా విశ్రాంతిగా ఉండాలనుకుంటే అన్నింటినీ అంగీకరించడం ఒక్కటే అసలైన మార్గం. మీ చుట్టూ జరుగుతున్న వాటన్నింటినీ అంగీకరించండి. అదే మీ ప్రపంచం కానివ్వండి. ఎందుకంటే మీకు తెలిసినా తెలియకపోయినా జరిగే ప్రతిదానికి పరస్పర సంబంధం ఖచ్చితంగా ఉంటుంది. ఈ చెట్లు, పక్షులు, సూర్యుడు, భూమి, ఆకాశం, నక్షత్రాలు, మీరు, నేను, ఇలా ప్రతిదీ పరస్పర సంబంధంతో, జీవ సమైక్యతతో ఉన్నాయి. ఈ సూర్యుడు లేకపోతే ఈ చెట్లుండవు. ఈ చెట్లు లేకపోతే ఈ పక్షులు కూడా ఉండవు. ఈ చెట్లు, పక్షులు లేకపోతే మనం ఇక్కడ ఉండము, ఉండలేము కూడా. ఇదంతా ఒక పర్యావరణ శాస్త్రం. ఇందులో ప్రతిదీ ప్రతి దానితో చాలా గాఢమైన, అతి సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి దేనిని మీరు తిరస్కరించకండి. అలా చేస్తే మీలో ఉన్న దానిని మీరు తిరస్కరిస్తున్నట్లే. ఒకవేళ మీరు ఈ పక్షుల గా గానాన్ని తిరస్కరిస్తే మీలో ఉన్న దేనిని మీరు తిరస్కరిస్తున్నట్లే. మీలో ఉన్న దేనినో మీరు తిరస్కరిస్తున్నట్లే. ఇలా మీరు చాలా కోపంతో పరధ్యానంగా ఉంటూ దేనిని తిరస్కరించినా మీకే తెలియకుండా మీలో ఉన్న దేనినో మీరు తిరస్కరిస్తున్నట్లే అవుతుంది. కాబట్టి మీరు మీ కోపతాపాలను కాసేపు పక్కన పెట్టి ఆ పక్షులు పాడే పాటలను హాయిగా వినండి. అప్పుడు అవే మీకు మరింత దగ్గరవుతాయి. దానితో మీలో ఉన్న పక్షి వెంటనే స్పందించడం, ఈ మొత్తం అస్తిత్వమంతా ఒక కుటుంబంగా తోడవడం మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అదే అసలైన ధార్మికత అంటే. దీనిని అర్థం చేసుకున్న వ్యక్తినే నేను అసలైన ధార్మికుడు అంటాను.
అలాంటి వ్యక్తి ఏ చర్చికో, దేవాలయానికో, మసీదుకో, గురుద్వారానికో వెళ్ళి ప్రార్థన చేయ చేయకపోవచ్చు. ఎందుకంటే అది అతనికి అప్రస్తుత విషయం కావచ్చు. ఒకవేళ మీరు వాటి వాటికి వెళ్ళి ప్రార్థన చేస్తే సరే, మంచిదే. అలా చెయ్యకపోతే ఇంకా మంచిదే. ఎందుకంటే ఆ అస్తిత్వంలో ఉన్న జీవ సమైక్యతకు చక్కగా అర్థం చేసుకున్న వ్యక్తి నిరంతరం పవిత్రమైన దేవాలయంలో ఉండే దివ్య సన్నిధానం ముందు ఉన్నట్లే కదా. ఒకవేళ మీరు మరీ మూర్ఖంగా ఒక మంత్రాన్ని అదే పనిగా జపిస్తున్నట్లయితే అదే అసలైన మతతత్వమని మీరు భావించడం జరుగుతుంది. అప్పుడు మీకు కనిపిస్తున్న ఆ పక్షులన్నీ మీరు చేస్తున్న జపానికి పెద్ద అడ్డంకిగా తయారవుతాయి. కానీ ఆ పక్షులు చేసే శబ్దాలన్నీ అతి పవిత్రమైనవే, దివ్యమైనవే అని ఏమీ చెప్పకుండా పరమానందంతో ఊరికే అలా శబ్దాలు చేస్తూ పాడుతూ ఆ పక్షులుంటాయి. వాటి పాటకు ఎలాంటి అర్థమూ ఉండదు. కానీ ఆ పాటలో ఏదో శక్తి పొంగి పొర్లుతూ ఉంటుంది. అలా అని తమ పాటను ఈ చెట్లతో, పువ్వులతో, మీతో, నాతో, ఈ మొత్తం అస్తిత్వంతో పంచుకుంటాయే తప్ప చెప్పేందుకు వాటి దగ్గర ఏమీ ఉండదు. అవి అలా ఈ అస్తిత్వంలో భాగంగా ఉంటాయి అంతే. ఒకవేళ మీరు విశ్రాంతిగా ఉన్నట్లయితే అన్నిటికీ ఖచ్చితంగా మీరు అంగీకరిస్తారు. ఎందుకంటే అస్తిత్వాన్ని యథాతథంగా అంగీకరించేందుకున్న ఏకైక మార్గం మీరు విశ్రాంతిగా ఉండటమే కాబట్టి. ఒకవేళ చిన్న విషయాలు కూడా మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తున్నాయంటే దాని అర్థం మీ వైఖరి మిమ్మల్ని అలా చేస్తోందని భావించాలి. కాబట్టి నిశ్శబ్దంగా కూర్చొని మీ చుట్టూ జరుగుతున్న అన్నింటినీ చక్కగా వింటూ, అంగీకరిస్తూ హాయిగా విశ్రాంతిగా ఉండండి. అప్పుడు అకస్మాత్తుగా అద్భుతమైన శక్తి ఏదో తొలిసారిగా మీలో ఉత్పన్నమైనట్లు, అది మీ శ్వాసను మరింత లోలోతుల్లోకి తీసుకెళ్ళినట్లు మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ అనుభూతి మీకు ఖచ్చితంగా కలగాలి. ఎందుకంటే మామూలుగా మీ శ్వాస చాలా బలహీనంగా, నిస్సారంగా ఉంటుంది. ఒకవేళ మీరు శ్వాసక్రియతో చేసే యోగ వ్యా వ్యాయామాలు చెయ్యడం ప్రారంభించినప్పుడు మీ శ్వాసను మీరు బలవంతంగా చాలా లోలోతుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
కానీ ఇక్కడ మీరు అలాంటి ప్రయత్నం చేయవలసిన పని లేదు. మీరు కేవలం జీవితాన్ని యథాతథంగా అంగీకరిస్తూ హాయిగా విశ్రాంతిగా ఉండండి. అప్పుడు అకస్మాత్తుగా మీ శ్వాస చాలా లోతుల్లోకి వెళ్ళినట్లు మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి చాలా విశ్రాంతిగా ఉండండి మీరు. అప్పుడు మీ శ్వాస చాలా నెమ్మదిగా లయబద్ధంగా తయారై మీకు చక్కని ఆనందాన్ని ఇస్తుంది. అప్పుడు శ్వాస మీకు ఈ విశ్వానికి మధ్య వారధి అని మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఏమీ చెయ్యకుండా ఊరికే అలా చూస్తూ ఉండండి. అలా ఊరికే చూస్తూ ఉండేందుకు కూడా మీకు ఎలాంటి ప్రయత్నం చెయ్యకూడదు. ఒకవేళ ప్రయత్నిస్తే మీరు మళ్ళీ ఉద్రిక్తతకు లోనైన వారు అవుతారు. ఎందుకంటే మీరు మళ్ళీ మీ శ్వాసపై దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. కాబట్టి అలా చెయ్యకుండా ఊరికే చాలా హాయిగా విశ్రాంతిగా అలా చూస్తూ ఉండండి. ఎలాంటి పోరాటం కానీ, యాతన కానీ, ఘర్షణ లేకుండా, దేనిని వ్య వ్యతిరేకించకుండా, దేనిని తిరస్కరించకుండా, అన్నింటినీ అంగీకరిస్తూ ఊరికే అలా చూస్తూ గాఢమైన శ్వాస తీసుకుంటూ ఉండండి. అంతకన్నా మీరేం చెయ్యగలరు? కాబట్టి ఊరికే అలా చూస్తూ ఉండాలని, అందుకు ఎలాంటి ప్రయత్నం చెయ్యకూడదని మీకెప్పుడూ మీరు గుర్తుంచుకోవాలి. ఇలా చెయ్యడాన్నే బుద్ధుడు విపస్సన లేదా సతి పత్తన అన్నాడు. సతి పత్తన అన్నాడట. శ్వాసను పూర్తిగా ఎరుకతో గమనించడమే విపస్సన అంటే. మీ శ్వాసలో కదిలే జీవశక్తిని మీరు పూర్తి ఎరుకతో గమనించడమని గుర్తుంచుకోండి. చాలా దీర్ఘమైన శ్వాసను తీసుకునే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యకండి. అలాగే ప్రయత్నపూర్వకంగా శ్వాసను లోపలికి తీసుకోండి, బయటకు వదలం కూడా చెయ్యకండి. ఊరికే హాయిగా విశ్రాంతిగా ఉండండి. శ్వాసక్రియ దానంతట అదే సహజంగా జరిగేలా చూడండి. అప్పుడు అనేక విషయాలు మీకు అందుబాటులోకి వస్తాయి. శ్వాస విశ్వానికి వారధి కాబట్టి దానిని మీరు రెండు విధాలుగా తీసుకోవచ్చు. వాటిలో ఒకటి ఎప్పుడూ మీతో పాటే ఉంటుంది. రెండవది ఎప్పుడూ ఈ అస్తిత్వంతో కలిసి ఉంటుంది. అలా శ్వాసను మీరు రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు.
శ్వాసను మీరు స్వచ్ఛందంగా అంటే మీకు నచ్చినట్లుగా మీరు తీసుకోవచ్చు. అంటే శ్వాసను మీరు ఎంత ఎక్కువ పీల్చుకోవాలనుకుంటే అంత ఎక్కువ పీల్చుకుంటారు, ఎంత ఎక్కువ వదలాలనుకుంటే అంత ఎక్కువ వదలగలుగుతారు. అలా శ్వాసక్రియలో ఒక భాగం ఎప్పుడూ మీ చెప్పు చేతల్లోనే ఉంటుంది. కాబట్టి దానిని మీ ఇష్టం వచ్చినట్లు చేయవచ్చు మీరు. ఒకవేళ మీరు ఏమీ చేయకపోయినా శ్వాస కొనసాగుతూనే ఉంటుంది. అందుకు మీరు ఏం చేయవలసిన పని లేదు కదా, ఎందుకంటే అది దాని ఇష్టం వచ్చినట్లు జరిగేది కూడా కాదు. ఇక శ్వాసక్రియల్లో రెండవ భాగం ఎప్పుడూ అస్తిత్వంతో కలిసి ఉంటుంది. దానిని మీరే మీ లోపలికి పీల్ పీల్చుకుంటున్నట్లు భావించవచ్చు, లేదా అదే మిమ్మల్ని తనలోకి పీల్చుకున్న పీల్చుకున్నట్లు భావించవచ్చు. కానీ ఇక్కడ మీరే అదే మిమ్మల్ని తన లోపలికి పీల్చుకుంటుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీరు అదే మిమ్మల్ని లోపలికి పీల్చుకుంటుందని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే అది మీకు చాలా చక్కని విశ్రాంతినిస్తుంది కాబట్టి. ఇక్కడ అస్తిత్వాన్ని మీరు పీల్చుకుంటూ శ్వాసి శ్వాసిస్తున్నట్లు కాదు, ఆ అస్తిత్వమే మిమ్మల్ని పీల్చుకుంటూ శ్వాసిస్తుంది అని అర్థం చేసుకోవాలి. ఇది దానంతటదే ఒక క్రమ పద్ధతిలో మారుతూ ఉంటుంది. ఒకవేళ మీరు అన్నింటినీ అంగీకరిస్తూ చక్కగా విశ్రాంతి తీసుకున్నట్లయితే త్వరలోనే మీరు తీసుకుంటున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలు మీరు తీసుకోవట్లేదని, అవి వాటంతట అవే చాలా హుందాగా సామరస్యపూర్వకమైన చక్కని లయతో జరుగుతున్నాయని అకస్మాత్తుగా మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఆ పని చేస్తున్నదెవరు? అస్తిత్వం ప్రతి క్షణం మీలోకి వెళ్ళి బయటకు రావడం ద్వారా మీలో శక్తిని నింపి మీరు సజీవంగా ఉండేలా చేస్తూ మీ ద్వారా అది శ్వాసిస్తుంది. అది మీ ద్వారా శ్వాసిస్తుంది కాబట్టి అకస్మాత్తుగా ఏదో ఒక రోజున శ్వాస దానంతట అదే జరుగుతోందని మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ధ్యానం కూడా అలాగే జరుగుతూ ఎదగాలి. ధ్యానాన్ని మీరు ఎక్కడైనా, చివరికి నడి బజారులో కూడా చెయ్యవచ్చు, ఎందుకంటే ఆ బజారులో వినిపించే శబ్దాలు కూడా దివ్యమైనవే కాబట్టి. ఎందుకంటే కాస్త నిశితంగా గమనిస్తే వాటిలో కూడా ఏదో సామరస్యం ఉన్నట్లు మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్ల అవి మీరు అవి మీ ధ్యానాన్ని ఏమాత్రము భంగపరచవు.
మరీ ముఖ్యంగా మీరు చాలా నిశ్శబ్దంగా ఉన్నట్లయితే మీ చుట్టూ ప్రసరిస్తున్న అద్భుతమైన శక్తి తరంగాలు కూడా మీకు చాలా స్పష్టంగా వినిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.